గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్లకు చేదోడు వాదోడుగా ఉంటుందని 25,000 రూపాయల చెక్కును రేట్ పెయిర్స్ అసోసియేషన్ సభ్యులు గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులకు అందజేశారు. పేదవాడి ఆకలి తీర్చే కార్యక్రమానికి ప్రజలందరూ సహకారం అందించాలని అన్నారు.
ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తిరిగి ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ వసతిని సామాజిక బాధ్యతగా గౌరవించి మంచిగా నడపటానికి అవసరమైనటువంటి నిధులలో మా వంతు ఈరోజు ఒక 25,000 రూపాయలు మా ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్ తరఫున ఇవ్వటానికి చాలా సంతోషిస్తున్నాం. ఇట్లాగే అది కూడా మన మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారుగా వచ్చినటువంటి పులి శ్రీనివాస్ గారు ఈ మధ్యకాలంలో వారి వంతుగా 25,000 ఇవ్వటం స్ఫూర్తిగా తీసుకొని మేము ముందుకొచ్చి మున్సిపల్ కార్పొరేషన్ సేవలను ఇంకా మంచిగా వారు అందిస్తారని, ఈ క్రమంలో వారి ద్వారానే అన్నా క్యాంటీన్కి 25,000 డొనేషన్గా ఇచ్చేదానికి సంతోషిస్తున్నాం.
కమిషనర్ గారి స్ఫూర్తి.